పట్టణంలోని బాలికా సదనంలో విద్యార్థులకు వారి అవసరార్థం దిండ్లను పలుకూరు సర్పంచ్ వీరమల్లు శ్రీను బుధవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదరికంతో ఇబ్బందులు పడే నిరుపేదలకు ప్రభుత్వాలు సంక్షేమ హాస్టళ్లను ఏర్పాటు చేసి వారి ఉన్నత చదువులకు దోహదపడుతున్నాయని అన్నారు. హాస్టళ్లకు దాతల సహాయం ఎంతో అవసరం అవుతుందని, ఉన్నత స్థాయిలో ఉండి వారు ఏర్పాటు చేసుకునే వారి అనేక కార్యక్రమాలకు వృధా ఖర్చులు చేయకుండా పేద విద్యార్థులకు అవసరమైనటువంటి వసతులను కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ కోటేశ్వరమ్మ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెడుతున్నారా? Very good. Madam చెప్పినట్టు చక్కగా చదువుకోండి. ఇవే కాకుండా మీకు ఏ అవసరం ఉన్నా కానీ మేడం గారు తెలియజేయండి. భవిష్యత్తులో కూడా ఇవే కాకుండా నాకు చేతనైన సహాయం చేస్తాను. ఎవరినైనా దాతలు చేయిస్తాను. మనకి గవర్నమెంట్ ఇచ్చేవి కూడా కాకుండా దాతలు ముందుకొచ్చి విద్యార్థులకి మెరుగని వారికి అవసరం పడితే ఇస్తే వీళ్ళ చదువు కూడా ఇంకా ఎక్కువ దోహదపడుతుందని మేము భావిస్తున్నాం మేడం. ఇవే కాకుండా కూడా మరి అవసరం ఉంటే నుంచి తప్పకుండా తెలియజేయండి. మా వంతు సహాయంగా మేము చేస్తాం. ఎవరి నుంచి అన్నా చేంజ్ దిశగా పనిచేస్తాం మేడం.